హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Chellichethivantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం కదా, ఒక తండ్రి ఒక కూతురితో చేసినటువంటి చిన్న వీడియో అనమాట. అది చాలా వైరల్ అయింది. దానికి వేరే వాళ్ళు విరుద్ధంగా బ్యాడ్ కామెంట్స్ చేసి అలాగే వేరేలాగా వీడియోని క్రియేట్ చేసి పోస్ట్ చేశారు. అదందరికీ తెలుసు. అలాంటి వాళ్ళ మీద ఈ గవర్నమెంట్ అనేది ఖచ్చితమైన వాళ్ళకి ఒక శిక్ష అనేది వెయ్యాలి, లేదా చట్టం చేతిలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో మనం పెట్టే చిన్న వీడియో అయినా పెద్ద వీడియో అయినా సరే వైరల్ అవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్క యూట్యూబర్స్ కూడా చాలా కష్టపడి యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. కానీ దానికి కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా కామెంట్స్ పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు. బట్ అవన్నీ మనం పట్టించుకోనమాట. కాకపోతే ఇలా ఒక చిన్న పిల్ల మీద ఇలాంటి నింద వేసి చేస్తారా? చి, అలాంటి వాళ్ళని నిజంగా అండి చెప్పుతో కొట్టాలి. అలాంటి వాళ్ళకి తగినగా విధంగా బుద్ధి అనేది ఖచ్చితంగా చెప్పాలి. అలాగే యూట్యూబ్లో వీడియోస్ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఏంటంటే చాలామంది కూడా వాళ్ళ వీడియోలు వైరల్ అవ్వాలని, లేదా వాళ్ళు మంచి మంచి వీడియోస్ చేసి మంచి పొజిషన్లోకి వెళ్ళాలని కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో వీడియో వైరల్ అయితే బాగా ఇన్కమ్ వస్తుంది కదా, ఇంట్లో ఉండి మనీ సంపాదించుకోవచ్చు అన్న ఆశతో మరి కొంతమంది చేస్తూ ఉంటారు. ఇలా చాలామంది యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తూ ఉన్నారు కదా. కొంతమంది బ్యాడ్గా చేయొచ్చు, కొంతమంది గుడ్గా చేయొచ్చు. అది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ తెలుసు. ఒక్కొక్కళ్ళ ఛానల్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది, బయట వాళ్ళు తమ్లైన్ ఏంటి, వాళ్ళు చెప్పే మ్యాటర్ ఏంటి అనేది కూడా మ్యాక్సిమం చాలామందికి తెలుసు అండి. తెలిసినా కానీ కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు అంటే పెడుతూనే ఉంటారు. అదే చెప్తున్నాను కదా నేను, కొంతమంది పెట్టొద్దు అన్నా మరీ మరీ గుచ్చి గుచ్చి వాళ్ళనే టార్గెట్ చేసినట్టుగా పెడుతూనే ఉంటారు. వాళ్ళకేంటంటే ఫస్ట్ వన్ ఏ పని ఉండదు, ఏమీ తోచదు, ఇంట్లో ఒక ఫోన్ చేతిలో ఉంటుంది, ఏదో ఒకటి. అసలు వీడియో కూడా వాళ్ళు వీడియో చేస్తున్నారు అంటే ఆ వీడియోలో అసలు కంటెంట్ అనేది ఉందా లేదా, ఎంతవరకు ఉంది, ఎంతవరకు కరెక్ట్ చెప్పారు, రాంగ్ చెప్పారు అనేది కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చూడరబ్బా. ఒక మూడు నిమిషాలు చూసేస్తారు, వెంటనే బ్యాడ్ కామెంట్స్ పెట్టేస్తారు. చెప్పట్లేదండి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పెడుతూ ఉన్నారు. అసలు బ్యాడ్ కామెంట్స్ పెడుతూ అలాగే చిన్న పిల్లల్ని వీడియోస్ తీసిన తర్వాత ఆ వీడియోని వాళ్ళకి నచ్చినట్టుగా క్రియేటివిటీ చేసి బ్యాడ్గా పోస్ట్ చేస్తున్న ఇలాంటి వాళ్ళందరి మీద కూడా ప్లీజ్ చట్టం అనేది వాళ్ళ మీద కొంచెమైనా సరే రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. అలాగే వాళ్ళకి కఠిన శిక్ష అనేది విధించాలండి నిజంగా. ఎందుకంటే మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి ఏదో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని చిన్న చిన్న వీడియోస్ పెడుతూ ఉంటాము. అలాంటి వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేసి వేరే ఛానల్ క్రియేట్ చేసుకోవడం, అందులో ట్రోల్ చేయడము, వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగని పెట్టడము, తిట్టడము, బ్యాడ్ కామెంట్స్ చేయడం, మళ్ళీ అలా ట్రోల్ చేసేసి వీడియోస్ పెట్టే వాళ్ళకు కూడా వీళ్ళు కొంతమంది ఎంకరేజ్ చేయడం, అన్న మీరు సూపర్ అన్న, సార్ మీరు సూపర్ సార్, భలే పెట్టారు, వాళ్ళని మేము అనలేకపోతున్నాం, మీరు వీడియో రూపంలో వాళ్ళని భలే అంటున్నారు, మీరే కరెక్ట్ అయిన వాళ్ళని కూడా కొంతమంది పెడుతూ ఉన్నారు. ఛీ, అలాంటి వాళ్ళని అసలు చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ఎందుకండి మీరు ఒక ఇది సోషల్ మీడియా నెట్వర్క్ అండి, యూట్యూబ్ యూట్యూబ్ ప్లాట్ఫారం అనేది, దీన్ని మీరు చేతులారా నాశనం చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఇలానే షేర్ చాట్ అందరు చేసేవాళ్ళు, దాన్ని కూడా పిచ్చి పిచ్చి వీడియోస్ చేసి పిచ్చి పిచ్చిగా చేసి దాన్ని రచ్చ రచ్చ చేసి దాన్ని కూడా తీసేశారు. ఇప్పుడు అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ మీదకి మళ్ళీందనమాట అందరి దృష్టి కూడా. ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఎవరెవరో కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, అందులో పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టడం, ఏదో ఒక్క వీడియో అయినా వైరల్ అవుతుందా అవ్వదా అన్నట్టుగా వీడియోస్ చేస్తున్నారు. అసలు నాకు అర్థం కాక అడుగుతా, అసలు మీరు ఎందుకు వీడియోస్ చేస్తున్నారండి? ఒక వీడియో వైరల్ అవ్వాలంటే మీరు ఎన్నో తలకిందులుగా చేసి, అది చేసి, ఇది చేసి, ఏదేదో చేసి పెడితే వైరల్ అవుతుందా? చీ, మీకు అయినా కొంచెమైనా కామన్ సెన్స్ అనేది ఉండాలి. ఎందుకంటే మీ పరువుని మీరే సోషల్ మీడియా ముందు తీసుకెళ్తున్నారు. మీ ఇంట్లో ఉన్న పరువుని మీరే కాపాడుకోలేకపోతున్నారు కొంతమంది అయితే. నిజమండి, వీడియోలో వైరల్ అవ్వడం కోసం కొంతమంది అయితే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా కల్పించుకోవడం, ఒక సబ్జెక్ట్ సబ్జెక్ట్గా వీడియోస్ చేయడము, పెట్టడము. అలా మీరు సబ్జెక్ట్ సబ్జెక్ట్గా వీడియోలు చేసి పెట్టే బదులు ఒక టీచింగ్ క్లాసెస్ పెట్టుకోవచ్చు కదా, లేదంటే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా మంచిగా. ఎందుకండి పనికి మాలిన చెత్త సోది అంతా తీసుకొచ్చేసి యూట్యూబ్ ఛానల్లో పెట్టడము? అబ్బాయి ఈరోజు వీడియో బాగా లైక్స్ వచ్చాయి, అబ్బాయి ఈరోజు ఈ వీడియో వైరల్ అయింది, నెక్స్ట్ నెక్స్ట్ అని ఇంకొకటి ఆలోచించి ఇంకొక మ్యాటర్ తీసుకొచ్చి ఇందులో పోస్ట్ చేయడం. తమ్లైన్ చూస్తే వేరేలా ఉంటుంది, లోపలికి మ్యాటర్ వెళ్ళి చూస్తే వేరేలా ఉంటుంది. అలా పెట్టడం ఎందుకండి? అలా వీడియోస్ చేసి పెట్టే వాళ్ళకు కూడా కొంచెమైనా కామన్ సెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్లనే ఈ సోషల్ మీడియా ఏమైపోతుందో కూడా తెలియట్లేదు చాలా మందికి మ్యాక్సిమం, అవునా కదా? నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనుకున్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నాతో మీరు ఏమైనా మాట్లాడాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో రాయండి, తప్పైతే ఏమీ లేదు. చాలా వరకు అసలు ఈ యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియాని అసలు ఏం చేస్తున్నారో, ఎటు తీసుకెళ్తున్నారో కొంతమంది అయితే ఏం అర్థం కావట్లే. అసలు మరీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే భయపడుతున్నారండి. వీడియోస్ చేయాలన్నా, పోస్ట్ చేయాలన్నా, పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళా ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే భయపడుతున్నారు. అసలు భయపడే రోజులు వస్తున్నాయి అన్నమాట. అది కూడా ఇలాగా చిన్నపిల్ల వీడియో తీసుకొని వైరల్ అవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళ ఛానల్ ముందుకెళ్ళాలని పెడుతున్నారు చూడండి. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి అనేది రావాలి. ఈ గవర్నమెంట్ వాళ్ళని ఏం చేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ ఇక నుంచైనా అలా ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటే దయచేసి మారండి. ఎందుకంటే మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉండే ఉండుంటారు కదా. మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లల్ని వేరే వాళ్ళు తీసుకొని ఇలాగా సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేస్తే మీకు ఎలా ఉంటుంది? మరి అటునుంచి తన గురించి కూడా ఆలోచించాలి కదా, తన ఫ్యామిలీ ఏమైపోవాలి ఒక్కసారి ఆలోచించండి. మనం ఏదైనా వేరే వాళ్ళ వీడియోకి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నాము అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించి రాంగా కరెక్టా అనేది డిసైడ్ అయిన తర్వాతే వీడియోకి కామెంట్స్ అనేది చెయ్యండి ప్లీజ్, ఓకేనా? వేరే వాళ్ళు కనుక స్పందించి మీ కామెంట్స్కి మళ్ళీ రిప్లై పెడితే బాగుండదు కదా అలాగా. సో దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మానుకోండి. అలాగే ఆ చిన్నపిల్ల మీద వీడియో చేసిన వాళ్ళకైతే ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి గవర్నమెంట్ అయితే. కఠినమైన చర్యలు అయితే తీసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దయచేసి ఈ యూట్యూబ్ ఛానల్లో బాగా పాపులారిటీ పెంచుకోవాలని, తర్వాత సబ్స్క్రైబర్స్ రావాలని పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే దయచేసి పోస్ట్ చేయొద్దు, పిచ్చి పిచ్చిగా చెయ్యొద్దు. అలాగే మీ ప్రాణాలు మీరు పోగొట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరు ఎంతకాలం బ్రతుకుంటామో తెలియదు. బ్రతుకున్నంతకాలం హ్యాపీగా ఉండాలి తప్ప ఏదో వీడియో పెట్టాం కదా వైరల్ అయింది కదా అని చెప్పేసి నెక్స్ట్ డే మళ్ళీ ఏదో ఒక టాపిక్ తీసుకురావడం, యూట్యూబ్ ఛానల్లో పెట్టడం లాంటివి దయచేసి ప్లీజ్ చెయ్యకాకండి. అలాగే మీ ఇంటి పరువుని మీరే నలుగురిలో షేర్ అయితే అస్సలు చేసుకోవద్దు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా చాలామంది ఇంట్లో జరిగిన సంఘటనలు కానీ ఏదైనా సరే ఫ్యామిలీ విషయాలలో కానీ కొన్ని కొన్ని పర్సనల్స్ కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్లో షేర్ చేసుకుంటున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు మానుకోండి. ఎందుకంటే మీ పరువుని సగం మీరే బజార్కి వేసుకుంటున్నారు, బజార్కి వేస్తున్నారు. ఒక్కసారి కూర్చొని మీ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మీ ఛానల్స్లో ఎంతవరకు వీడియోస్ కరెక్ట్గా ఉన్నాయి, ఎప్పటి నుంచి కరెక్ట్గా లేవు, ఇది కరెక్టా కాదని ఒక్కసారి మీరే ఆలోచించుకోండి, మీకే అర్థమైపోతుంది. అలాగే చాలామంది యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నాను, ప్లీజ్ దయచేసి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ లైక్స్ రావాలని, బాగా షేర్ షేర్ అవ్వాలని, అలాగే మనీ ఎక్కువ రావాలని అయితే దయచేసి ఏదేదో పిచ్చి పిచ్చి వీడియోస్ చేయడము, పిచ్చి పిచ్చిగా వాళ్ళ మీద వీళ్ళ మీద అరవడము, కామెంట్స్ చేయడం లాంటి దయచేసి యూట్యూబ్ ఛానల్లో పెట్టొద్దు, ఓకేనా? Thank you అండి. Thank you for watching video. నీదే నేనేమైనా మిస్టేక్ మాట్లాడినా కానీ లేదా నా మాటలు ఏమన్నా అర్థం అవ్వకపోయినా సరే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.